Hello friends, welcome to Manchi Maargam channel. మనము మన న్యాచురల్ రిసోర్సెస్ని, మన పబ్లిక్ యూటిలిటీ సిస్టమ్స్ని, మన రిసోర్సెస్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నామో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. భారతదేశంలో సామాన్యులు అంటే పట్టణ వాసులు కానివ్వండి, గ్రామీణ వాసులు కానివ్వండి, వాళ్ళు ఏదైనా న్యాచురల్ రిసోర్సెస్ వాడుకోవాలంటే దానికి అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అంటే నీటికి కానివ్వండి, కరెంటుకు కానివ్వండి, లేదా ఇతరత్ర ఏదైనా పబ్లిక్ యూటిలిటీ సిస్టమ్స్ యూజ్ చేయాలంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. లైన్లో ఉండాల్సి వస్తుంది, చాలాసేపు కరెంటు పోతుంది, వీధి దీపాలు గవర్నమెంట్ వాళ్ళే ఆర్పేసి విద్యుత్ ఆదా అని చెప్తూ ఉంటారు. అంటే విద్యుత్ దీపాలు అంటే వీధి దీపాల కన్నా ఏది ముఖ్యం కాదు అని ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే వీధి దీపాలుంటే అక్కడ యాక్సిడెంట్స్ జరగవు, జనాలు నడుస్తూ ఉంటారు. వీధి దీపాలు ముఖ్యం. కానీ మనం ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రైవేట్ కంపెనీలు, షాపులు, మాల్స్ విద్యుత్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నాయో మనమందరము ఈ వీడియోలో క్లియర్లీ చూడొచ్చు. అంటే మీ వస్తువులు అమ్ముకోవడానికి ఎంత కరెంటు కావాలి, ఆ వస్తువులు అంత మంచిగా ఉంటే మీరు ఇంత సోకులు ఆ షాపుకు పెట్టాల్సిన అవసరం ఏముంది, అంత హైలైట్ చేసే అవసరం ఏముంది? సరే, హైలైట్ చేశారు, ఉట్టి హైలైట్ చేయడానికి కరెంటు వినియోగిస్తే అది వేరే మాట.
ಜೂಮ್ ಮಾಡ್ತೀವಿ.
పండగలు పబ్బాలు ఉంటే డెకరేట్ చేయడం వేరే మాట. రోజువారీగా ఇలా హోటళ్ళు, షాప్లు, మాళ్ళు కరెంటు ఉంది కదా అని, గవర్నమెంట్ సరఫరా చేస్తుంది కదా అని, డబ్బు కడుతున్నాం కదా అని ఇలా విచ్చలవిడిగా కరెంటు యొక్క దుర్వినియోగం మీరు కళ్ళారా చూడొచ్చు.
ಮ್ಯಾಲೆ ನಿಮ್ದು ಅರೇಬಿಯನ್ ಮಂಡಿ.
అంటే మీ బ్రాండ్ ఎలివేట్ చేయడానికి పబ్లిక్ చాలా అత్యధికంగా అంటే ఇంపార్టెంట్ అయిన ఈ కరెంటును లేదా electricity ని ఈ కమర్షియల్ షాప్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, ఎలా దుర్వినియోగం చేస్తున్నారు. అసలు మీకు ప్రోడక్ట్ బాగుంటే ఇంత ఆర్భాటం చేసే అవసరం లేదు. వీధి దీపాలు ఆర్పడానికి సిద్ధపడుతున్న గవర్నమెంట్ ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యూజ్ చేస్తున్న కరెంటు వైపు దృష్టి మరల్చటం లేదు. వాళ్ళు డబ్బు కడుతున్నారు, సరిపోయింది. కానీ సామాన్యునికి అందని కరెంటు వీధి దీపాలు ఆర్పి ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్కి మీరు కరెంటు సరఫరా చేయడం, వాళ్ళు ఇంత దుర్వినియోగం చేయడం మన భారతదేశం యొక్క దురదృష్టం. ప్రాక్టికలీ ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యూజ్ చేస్తున్న కరెంటు వాళ్ళు ఎలా యూజ్ చేస్తున్నారు, ఎందుకు యూజ్ చేస్తున్నారు అని దృష్టి పెట్టి వాళ్ళపై అదనపు భారం మోపిస్తే కానీ వీళ్ళు దారిలోకి వచ్చేటట్టు లేరు. ఎందుకంటే ప్రతి చిన్న షాపు కూడా పెద్ద షాపుతో కాంపీట్ కావడానికి ఈ హోర్డింగ్లు, ఈ హై యాంప్స్ ల్యాంప్స్, ఈ డెకరేషన్స్ ఇవన్నీ పబ్లిక్ కావాల్సిన రిసోర్సెస్ని దుర్వినియోగం చేయటం కాదా? మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పెడతారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.